ఒక్కొక్కసారి ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. కర్ణాటకలో ఇప్పుడు అలాంటిదే ఒకటి చోటు చేసుకుంది. హెబ్బాలా అనే ఒక సింధీ ఉన్నత పాఠశాలలో ఆ పాఠ్యాంశాల్లో హీరోయిన్ తమన్నా, అలాగే బాలీవుడ్ హీరో రఘువీర్ సింగ్ వీళ్ళకి సంబంధించి పాఠాలు అందులో జోడించడం, దాన్ని తల్లిదండ్రులు అబ్జెక్షన్ చేస్తే ఒక విచిత్రమైన సమాధానం చెప్పడం, ఒక రకంగా వాళ్ళ పిచ్చి పీక్ లెవెల్కి వెళ్ళిందని అనుకోవాలో. గతంలో మా మేము చదువుకున్న టైంలో ఒక ఝాన్సీ లక్ష్మీబాయికి సంబంధించో, లేదంటే రాణి రుద్రమదేవికి సంబంధించో, సరోజినీ నాయుడుకి సంబంధించో ఇటువంటి వాళ్ళ ఒక మహానుభావుల కథలు వినేవాళ్ళు. కానీ ఇప్పుడు మరీ వెరైటీగా తమన్నా గురించో లేదంటే రఘువీర్ సింగ్ రేపు పొద్దున ఇలా వదిలేస్తే ఇప్పుడు హీరోయిన్లు హీరోల గురించో చదివేసుకొని వాళ్ళు పాఠశాలలో పాస్ అయిపోతే ఇంకా అదే విద్య, అదే విద్యాభ్యాసం అని అనుకోవాలి. ఏంటి ఈ వైపరీత్యం లేదంటే ఈ విచిత్రం? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఇంతకుముందు కమ్యూనిస్టులు పాఠ్యపుస్తకాలు తయారు చేసేవారు. వాళ్ళు అందులో కొన్ని ఇలాగే మేధావులియో లేదంటే స్వతంత్ర సమరయోధుల్లో అవన్నీ మనం చదువుకుంటే అవన్నీ ఉన్నాయి. కానీ ఇదేంటి వింత విచిత్రమా లేదంటే పైత్యమా, ఎలా చూడాలి?
అంటే వాస్తవంగా ఇది టెక్స్ట్ బుక్స్లో పెట్టిన పాఠం కాదంట, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో ఇచ్చినటువంటి పాఠం. ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే ఇదివరకు మనకి ఈ క్రాఫ్ట్ అని, లేకపోతే జీకే అని ఇట్లాంటివి పెడతారు కదా, అట్లా జీకేలో ఇందులో నాకు అనిపించింది ఏంటంటే ఆ వార్త చూసినప్పుడు మతపరమైనటువంటి ఫీలింగ్ వాళ్ళకి.
డ్రాయింగ్ పీరియడ్. అవును అవును
అది సింధీ స్కూలు,
అవును, సింధీ స్కూలు, ఈఎంఐ కూడా సింధీ సామాజిక వర్గం సంబంధించి.
అది అంటే సింధీ పాఠశాల అయ్యేటప్పటికి మతపరంగా మన మతం వాళ్ళు ఎవరెవరు ఉన్నత స్థానాల్లో ఉన్నారు అన్నది తెలియజేయడం కోసం,
అవును, వాళ్ళు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ అది.
అది అందుకోసం ప్రయత్నించినట్టు కనబడుతుంది. దీనికి మార్కులు పడవు, ఇది పాఠ్యాంశం కూడా కాదు. ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో మనకి పెద్దల పేర్లు చెప్తుంటారు కదా, వాళ్ళ గురించి, ఇప్పుడు గాంధీ గారి గురించి ఇట్లాగా.
అవును, గాంధీ. అవును.
దాని బదులు ఇప్పుడు తర్వాత రోజుల్లో ఏం చేసేవాళ్ళం అంటే స్ఫూ డిగ్రీలకు వచ్చేటప్పటికి మనకి స్ఫూర్తివంతమైన వ్యాపారవేత్తలై అవి చెప్తుండేవాళ్ళు. అంటే ఫ్యూచర్ మనం చదువు పూర్తయ్యాక ఎదుగుదల కావాలి అంటే కష్టాలు నష్టాలు పడి ఎలాగ వెల్ సెటిల్డ్ అయ్యారు కొంతమంది అన్నటువంటిది ఎక్స్ప్లెయిన్ చేస్తుండేవాడు. అలాంటి కాయ జాబితాలోకి వస్తుండే కొత్తగా, అదే ఇక్కడ కనబడింది అనమాట.
అంటే ఎక్స్ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్లోనైనా అంటే హీరోయిన్ని హీరోయిన్లకు సంబంధించి పాఠ్య బోధన అంటే తల్లిదండ్రులు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు. అంటే హీరోయిన్ ఎప్పుడు మనం వినోదం కోసం కాసేపు చూసినా వాళ్ళు చేసే ఎక్స్పోజింగ్ ఇంకోటి ఇంకోటి గుర్తొస్తుంది. అది పిల్లల చేత చెప్పించడం నిజంగా ఎక్స్ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్ అయినా కరెక్టేనా?
అంటే విధానం తప్పే ఎప్పుడైనా సరే, కాకపోతే నష్టం లేదు దానివలన. ఇప్పుడు మనం స్ఫూర్తివంతమైనటువంటి గాథల విషయంలో ఒక కింద నుంచి పైకి వచ్చింది సరే, సినిమాల్లో ఆ అమ్మాయి కావాలని చేయదు కదా బట్టలు అట్లా వేసుకోవడం,
అదేలేండి.
అదొక నటన, నటిస్తారు అది అంతే.
నిర్మాతలు, ఆ, నటన. అయితే ఒక సామాన్య కుటుంబం నుంచి ఆ స్థాయి దాకా వచ్చింది అంటే మనం ఎంతసేపటికి ఎవరిని ఫాలో అవ్వాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంబానీని ఫాలో అవుదామా, అదానీని ఫాలో అవుదాం, అట్ పెట్టుబడిదారుల గురించి మాట్లాడతామంటారు.
ఉమ్,
పోనీ అల్లూరి సీతారామరాజు మా- గురించి ఫాలో అవుదాం, భగత్ సింగ్ గురించి ఫాలో అవుదాం అంటే ఆయుధాలు తీసుకుని వెళ్ళమంటారా అంటాం.
ఉమ్,
అట్లాగే ఆ, గాంధీ గారినో ఇదో అంటే ఏం చేయాలి, ఇప్పుడు స్వతంత్ర పోరాటం చేయమంటావు అంటారు.
ఉమ్,
కాబట్టి ఎవరి ఎక్స్ప్లెనేషన్ వాళ్ళకు ఉంటుంది.
ఉమ్,
స్ఫూర్తివంతమైనటువంటి దాంట్లో ఇప్పుడు రామాయణ భాగవతాలు చెప్పారనుకోండి, అదిగో మీరు దే- ఇందులో మతం ఉందంటారు.
ఉమ్, ఉమ్,
మాట్లాడే వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు.
ఉమ్,
కానీ య- ఇప్పుడు ప్రతిదీ తెలుసుకోవడంలో తప్పేం లేదు.
ఉమ్,
దానికి మార్కులు వేయడమో, అది టెక్స్ట్ బుక్లో పాఠ్యాంశంగా పెట్టడమో అది తప్పు.
ఉమ్, ఉమ్,
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీలో అయితే నేను తప్పు అనుకోను.
ఉమ్,
ఇంకోటి, అమ్మాయి అర్ధనగ్న ప్రదర్శన చేసిందంటే అమ్మాయి తన వృత్తి అది, అంతే తప్పించి అంటే సమాజంలో ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం.
అంతే యాక్టింగ్. ఉమ్,
ఇప్పుడు అమ్మాయి నుంచి చెడేదన్న అమ్మాయితో ఇట్లాగా వ్యవ- మీరు కూడా బట్టలు కట్టుకోవాలి ఇట్లా అంటే తప్పు తప్పించి ఒక ఎదుగుదల గురించినటువంటి అది కూడా ఒక కెరీరే కదా.
ఉమ్,
ఫిల్మ్ ఇండస్ట్రీ ఆల్సో కెరీర్, దాన్ని ఎందుకు కాదనాలి?
అంతే.
పరిశ్రమ అది.
ఉమ్,
సినిమా రంగం కూడా ఒక పరిశ్రమే.
అవును, ఎంతో మందికి ఉపాధి.
మరి దాంట్లో కూడా వెళ్ళాడ వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకు స్ఫూర్తివంతం అవుతుంది.
ఉమ్, అంటారు కదా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఏదో.
ఆ, దాని మీద ఇరవై నాలుగు రంగాలు ఆధారపడి ఉన్నాయి.
అవును అవును.
సమాజం అంతా దాని మీద ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
ఉమ్,
మేబీ సాధారణంగా స్కూల్ టీచర్లు ఎవరైనా సరే పిల్లలకి అర్థమయ్యే ఆస్పెక్ట్లో చెప్పే ప్రయత్నం చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు మాకు ఐహెచ్సి ఉండేది డిగ్రీలో, ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్.
ఉమ్, ఉమ్,
అది అర్థం కావాలంటే ఆ పాఠం చదువుతూ ఉంటే ఆ హిస్టరీ కానీ ఈ హెరిటేజ్ కల్చర్ ఇవన్నీ కూడా బోర్ కొడుతుంటాయి.
ఉమ్,
మాస్టర్ చెప్పేదాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్,
మాకు అప్పుడు కేజీకే అని ఒక మాస్టర్ ఉండేవాడు.
ఉమ్,
ఐహెచ్సి అంటే ఇష్టం పడేలా చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్.
సైన్స్ అండ్ సివిలైజేషన్ అని అప్పుడు ఫస్ట్ ఇయర్లోనేమో ఐహెచ్సి, సెకండ్ ఇయర్లో సైన్స్ అండ్ సివిలైజేషన్.
సివిలైజేషన్ అవును.
ఆ యాభై యాభై మార్కులు, రెండు యాభైలు కలిపి వంద.
అవును, నేను రాశాను.
ఆ, అప్పుడు ఆ ఆ, మనిషి వ్యవస్థీకృతం ఎట్లయ్యాడు అని చెప్పడానికి ఆయన ఏం చెప్పాడంటే, ఆ కోతిగా ఉన్న మనిషి ఫస్ట్లో ఈ పళ్ళు ఇవన్నీ అంటే కింద ఇవన్నీ వరదలు వచ్చి కొట్టుకుపోతా ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
అయిపోయేటప్పుడు ఆ పైన ఉన్న అందుకోవడానికి ఇట్లా ఇట్లా కోతి లేచి నుంచుంది. ఆ లేచి నుంచునే క్రమంలో లెగిసి నుంచోవడం ప్రారంభమైంది.
ఉమ్,
ఆ తర్వాతన అవి పైన పళ్ళు తినటం అది ప్రారంభమైంది. వరదలు వచ్చినప్పుడు ఈ కొట్టుకుపోతున్నాయి. ఎప్పుడు సింధు నది ఒడ్డున ఉన్నాం కదా మనం, సింధు నాగరికత నుంచి అట్లాగా అదొక సమస్య అయింది.
ఉమ్,
ఆ తర్వాతన ఆ ఈ పైనుంచి మీద పడ్డ ఆకులు ఒంటి మీద ఉన్నప్పుడు వెచ్చగా కనబడింది.
ఉమ్,
ఇదేదో బాగుందని అది ఇట్లా పట్టుకుని తిరగడం బిగించేసింది కోతి.
ఉమ్,
ఆ తర్వాత దానికి అక్కడ ఏదో తీగకి తగిలితే అట్లాగా ఏలాడుంది, ఇదేదో బాగుందని నిదానంగా తీగలు కట్టుకోవడం బిగించి అదే బట్టలైని ఇట్లాగా ఒక అంటే ప్రాక్టికల్గా ఇట్లా అయ్యి ఉండొచ్చు, ఒక్క రోజులో అయిపోలేదు ఇది, లక్షల సంవత్సరాలు పట్టింది.
ఉమ్, హ్మ్. హ్మ్.
కోతిగా ఉన్నటువంటి మనిషి ఒక మనిషిగా మారడానికి లక్షల సంవత్సరాలు పట్టింది అని చెప్పడానికి అర్థమయ్యేటటువంటి రూట్లో అట్లా చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఇందులో ఇదేంది మనిషి అట్లా కోతిగా అయిపోతాడా, లేకపోతే ఎట్ట అయిపోతుందా, మరి కోతిని ఇప్పుడు తీసుకురండి, ఇప్పుడు మరి కోతులు ఎందుకని అట్ట అవ్వట్లేదు అని మనం అన్నాం అనుకోండి, ఏముంది అర్థం?
హ్మ్. అదేలెండి. హ్మ్.
కాబట్టి ఇక్కడ వీటిలో ఏంటంటే పాఠ్యాంశంలో మామూలు టెక్స్ట్ బుక్కుల్లో అది పెడితే ఖచ్చితంగా తప్పు.
హ్మ్.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో అన్నిటి గురించి చెప్పండి, అంబానీల గురించి కూడా చెప్పండి, అదానీల గురించి కూడా చెప్పండి, ఫెయిల్యూర్డ్ ఇండస్ట్రియలిస్టుల గురించి కూడా చెప్పండి, విజయ్ మాల్యా గురించి కూడా చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అట్లా అయ్యాడు ఫెయిల్యూరు?
హ్మ్. హ్మ్.
తను దుర్వినియోగం చేయడం వలన, రాజకీయాల్లోకి దూరడం వలన, అట్లాగే ఇట్లా సంపాదించేటటువంటి ఇప్పుడు ఒక వ్యవస్థ ఎట్లా ఏర్పడింది, జొమాటో గురించి చెప్పండి, లేకపోతే ఇది ఒక ఫేస్బుక్ వ్యవస్థాపకుడి గురించి చెప్పండి, ట్విట్టర్ గురించి చెప్పండి.
హ్మ్. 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 అవును. అదే గదా! హ్మ్.
అంటే మనం మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి చెప్తే పాఠ్యాంశాలు చదువుకుని బయటకు వచ్చి ఏం పీకుతాం నన్ను అడిగితే?
చెప్పాలి గూడా అయి. హ్మ్. అంతే గదా! హ్మ్.
టెక్స్ట్ బుక్లో చదివింది నాకు ఈ రోజు వరకు పనికి వచ్చేది ఒకటే ఒకటే ఆర్థిక సూత్రం.
హ్మ్. హ్మ్. అవును.
అది కూడా ప్రాక్టికాలిటీలో పనికిరాదు.
హ్మ్.
నా వీడియోలు చెప్పడానికి పనికి వస్తుంది అప్పుడప్పుడు, డిమాండ్ సప్లై సూత్రం గురించి, బంగారం ధరలు పెరిగినప్పుడు అది, అంతే తప్పించి ప్రాక్టికల్గా ఏముంది?
హ్మ్. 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 అవును. హ్మ్.
నా టెక్స్ట్ బుక్లో చదివినటువంటి వాటికి ఏమి నా నిజ జీవితంలో నేను కామర్స్ చదివింది.
హ్మ్. అంటే టెక్స్ట్ బుక్‌లు కూడా అప్‌డేట్ అవ్వాలంటారా? పా పాఠాలు కూడా అప్‌డేట్ అవ్వాలా టెక్స్ట్ బుక్కుల్లో?
ఇవాల్టి అంటే సమాజానికి అనుగుణంగా ఉండాలి పాఠ్యాంశాలు అనేది.
హ్మ్. హ్మ్.
నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలు తెలిసేటట్టు ఉండాలి.
అంటే గత చరిత్రలు మరుగున పడిపోతాయేమో ఒకవేళ. దాన్ని కూడా అప్‌డేట్ జేస్తే?
అవి అదొక సబ్జెక్ట్ ఉండాలి కదా, అదొక సబ్జెక్ట్ ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
అన్నీ నేర్పుతున్నాం కదా, ఇది కూడా ఒక పాఠ్యాంశం కింద ఉండనీయండి.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే సమాజంలో మనం ఇప్పుడు ఒక బ్యాంక్కి వెళ్ళాం, ఇవాళ ఒకసారి ఒక మామూలు చదువుకుంటున్న టెన్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళను, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతున్న వాళ్ళు బ్యాంక్కి తీసుకెళ్ళి ఫామ్ పూర్తి చేయమనండి, ఎంతమందికి తెలుసు?
హ్మ్. అదే. అవును.
నిన్న బీహార్లో బీహార్ బె బీహార్లోను బెంగాల్లోను
హ్మ్.
ఇది కోర్టు వ్యాఖ్యానించింది, సుప్రీంకోర్టు.
హ్మ్.
ఏంటంటే పంచాయతీల్లో ఉన్న టీచర్లు, అంటే వాళ్ళని బీహారే పంచాయతీల్లోనే టీచర్లు నియమిస్తారట అక్కడ, ఆయా పంచాయతీల పరిధిలో టీచర్లు రిక్రూట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని మెయిన్ స్టేట్ టీచర్ల కిందకి మారుస్తానని అప్పుడు ఏదో హామీ ఇచ్చాడు నితీష్ కుమార్.
హ్మ్. హ్మ్.
హామీ ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి వాళ్ళకి ఒక టెస్ట్ పెడతాము, అంటే మనకు మామూలుగా అంటారు కదా కాంట్రాక్ట్ లెక్చరర్లని పర్మనెంట్ చేయాలంటే, లేకపోతే అవుట్ సోర్సింగ్ వాళ్ళని పర్మనెంట్ చేయాలంటే పరీక్ష పెడతామని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి పెట్టలా, మన సచివాలయ ఉద్యోగులకి ముందు ఎగ్జామ్ పెట్టాకనే కదా కన్ఫర్మ్, ఫెయిల్ అయిన వాళ్ళని వదిలేశారు కదా, అట్లాగుంటుంది కదా.
హ్మ్. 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 అవునవును. పెట్టారు. పెట్టారు ఫస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా టెస్ట్ పెడతామంటే అట్లా టెస్ట్ పెట్టడానికి లేదు, మేము ఇన్నాళ్ళ నుంచి టెస్ట్ రాసాం, ఇదే పాఠాలు చెప్పాం కదా, మమ్మల్ని కంటిన్యూ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది ఏంటంటే అక్కడ లీవ్ లెటర్ కూడా రాయడం రాదట టీచర్లు కొంతమంది.
అబ్బా! హ్మ్.
టీచర్ గారికి లీవ్ లెటర్ రాయడం రాకపోయినటువంటి వాళ్ళు టీచర్ అయ్యి వీళ్ళు ఆ ఎగ్జామ్ పాస్ కాకుండా వాళ్ళని మెయిన్ టీచర్లుగా పెడితే ఏం ప్రయోజనము, పంచాయతీ లెవెల్లో టీచర్లుగా పెట్టేశారు అట్లాగాని అడిగింది.
హ్మ్. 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 అది. హ్మ్. హ్మ్.
అంటే వ్యవస్థలో చాలా సమస్యలు ఉన్నాయి మనకి.
అవును. హ్మ్.
ఇవి పరిష్కారం కావాలంటే అసలు సమాజం గురించి తెలియాలి. వాళ్ళ ఒక విద్యా వ్యవస్థ ఎట్లుంటుంది.
హ్మ్. <coughs>
ఇప్పుడు బయ మనం చదువు పూర్తయిపోగానే ఒక ట్యాక్స్ కట్టమంటే ఎలా కట్టాలనేది ఎట్ట తెలుసుద్ది?
హ్మ్.
నేర్పండి, ట్యాక్స్ ఆన్లైన్లో ఇట్లా కట్టచ్చు, అసెస్మెంట్ అంటే ఎట్లుంటుంది, ఇంటి గురించి అయితే ఎట్లుంటుంది, ఇవన్నీ నేర్పండి, లోక జ్ఞానం నేర్పండి.
హ్మ్. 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 హ్మ్.
సినిమా తమన్నా అంటే తమన్నా అందచందాల గురించి కాదు చెప్పాల్సింది, తమన్నా వచ్చిన తీరు చెప్పారు.
హ్మ్. హ్మ్.
సినిమా రంగం ఎట్లుంటుంది, దాంట్లో సైడ్ యాక్టర్లు అంటే ఎవరు, ఇరవై నాలుగు క్రాఫ్ట్లు ఏంటి, వాటిట్లో ఎలాంటి కష్టపడితే ఎట్లాంటి అవకాశం ఉంటుంది, దాంట్లో స్ట్రగుల్ ఎట్లుంటుంది, ఎడ్యుకేట్ దెమ్, తప్పేంలే.
అదే. అవును. హ్మ్. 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 అంటే ఇక్కడ విద్యార్థులు త- తల్లిదండ్రుల వెర్షన్ కూడా తీసుకుంటే అదే సింధియా సామాజిక వర్గంలో వేరే వాళ్ళని ఎవరినైనా తీసుకోవచ్చు కదా, ఒక హీరోయిన్ తీసుకోవడం ఎందుకని అలా అడిగారని వీళ్ళు టీసీలు ఇచ్చేస్తాము అని కూడా అన్నారంట. మరి అది ఎంతవరకు వాస్తవం?
అంటే అదొక్కటి దాని గురించినే వీళ్ళు అబ్జెక్ట్ చేశారు, మిగతా లేవా?
ప్రశ్నించారు. హ్మ్.
ఓన్లీ తమన్నా గురించిన పాఠం చెప్పారా?
హ్మ్.
అది కోపం వస్తుంది ఒక తల్లిదండ్రులుగా అయితే, ఏంది ఇది సినిమా యాక్టర్ గురించి అని.
అవును. హ్మ్. హీరోయిన్ గురించి ఏంటి?
నాకు కూడా ఆ వయసులో అయితే కోపం వచ్చేదేమో, ఇప్పుడు ముసలోడిని అయిపోతున్నాను కాబట్టి ఆలోచన వస్తుంది, అంతే తేడా.
అవును. హ్మ్. హ్మ్. ఆలోచిస్తారు. హ్మ్. ఒక రకంగా అంటే ప్రభుత్వాలకు సంబంధం ఉండదా ఇవి? ఓన్లీ ఉపాధ్యాయులు అంటే ఎక్స్ట్రా కరిక్యులమ్ యాక్టివిటీ కాబట్టి ఉపాధ్యాయులు తీసుకున్న నిర్ణయమేనా?
స్కూల్ స్కూల్ తీసుకున్నాను, మేనేజ్మెంట్ తీసుకున్నాను.
స్కూలు. అదే.
ఇప్పుడు మనకి టెక్స్ట్ బుక్లు ఉండేయండి ఇదివరకు.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్స్లో ఏం చేస్తారు, గైడ్ ఇస్తారు,
అంటే ఇది గవర్నమెంట్ స్కూలే కదా ఒక రకంగా. సింధియా ఉన్నత పాఠశాల అంటే అదే ఎయిడెడ్ అయినా ప్రభుత్వ పాఠశాలలోకి వస్తుంది.
ఎయిడెడ్ ఎయిడెడ్ స్కూల్. ఎయిడెడ్ స్కూళ్ళల్లో మేనేజ్మెంట్ల నిర్ణయాలకు అనుగుణంగా కొన్ని జరుగుతుంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. దాన్ని ఇంకా అబ్జెక్షన్ చేయడానికి ఏమి ఉండదు పైన ఎవరు.
రేపు పొద్దున్న డిఈఓ చెప్తే ఆపేస్తారు సచ్చినట్టు, అందులో డౌట్ ఏం లేదు, ఆపేస్తారు, అందులో డౌట్ ఏం లేదు, ఆపేపిస్తారు కూడా.
హ్మ్. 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 అవును. అదే. అదే.
కాకపోతే నేను అనేది ఏంటంటే ఉట్టి తమన్నా అనే ఆస్పెక్ట్లో కాకుండా సినీ ఇండస్ట్రీ అని చెప్పచ్చు.
హ్మ్. అవును.
నేను అనుకోవడం వాళ్ళకైతే ఆ మతమైనటువంటి ఫీలింగ్తో మా వాళ్ళు ఎదిగారు, ఎవరికాళ్ళు తమ జాతి గురించి చెప్పుకుంటున్నారు కదా అట్లాగని చెప్పుకుని ఉండొచ్చు.
అదే. ఆ! హ్మ్. హ్మ్.
అది
హ్మ్. ఇప్పుడు తమన్నా గురించి చెప్తే స్టూడెంట్స్‌కి అర్థం అవుతది.
కోపం వచ్చిందా అది.
ఆ! అని అలా అనుకున్నారు. కానీ అదే కోపం వచ్చింది. రైట్, చూద్దాం. మొత్తానికి ఇది పిచ్ పీక్ లెవెల్కి వెళ్ళిందని అనుకోవాలా, లేదంటే ఒక ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్లో భాగంగా చెప్పచ్చా హీరోయిన్స్ గురించో హీరోస్ గురించో ఏంటనేది. అక్కడైతే ఒక వివాదం అయితే రేగుతోంది. తర్వాత దీని మీద యాక్షన్ ఎలా ఉంటుంది అనేది ఆల్రెడీ దాన్ని బాలల హక్కుల పరిరక్షణ చట్టాన్ని కింద ఫిర్యాదు కూడా చేశారు తల్లిదండ్రులు. యాక్షన్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం.